హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Present మా వారైతే లీవ్లో ఉన్నారు, ఇంట్లోనే ఉంటున్నారు కదా. టెంపుల్కి అయితే వెళ్ళేసి వద్దాం అనేసి అనుకున్నాం అనమాట. దక్షిణేశ్వర్ కాళీమాత టెంపుల్కి. కాళీఘాట్ అయితే దగ్గరలో ఉంటుంది మాకు, ఇక్కడ 2 కిలోమీటర్స్లో ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. దక్షిణేశ్వర కాళీమాత టెంపుల్కి అయితే దూరంగా ఉంటుంది కాబట్టి ఇంక ఇప్పుడు ఆయన లీవ్లో ఉన్నారు కాబట్టి వెళ్ళొచ్చు అనేసి దానికోసం నేను డ్రెస్ రెడీ చేసుకుంటున్నాను. నేను ఒక వీడియోలో చెప్పాను కదా, థ్రెడ్ బాక్స్ మొత్తం ఇలా కొనమాకండి అనేసి. అంటే ఇంట్లో స్టిచ్ చేసుకుంటూ లేకపోతే ఎప్పుడో ఒకసారి బయట బ్లౌజెస్ స్టిచ్ చేసే వాళ్ళైతే ఇలా బాక్స్ కొని పెట్టుకోమాకండి. మనకేమి పెద్ద వేరియేషన్ ఉండదు బాక్స్కి విడిగా కొన్నదానికి. బాక్స్లో కొంటే 4 రూపీస్ పడుతుంది థ్రెడ్, విడిగా కొంటే 5 రూపీస్ పడుతుంది. కాకపోతే నేను అసలు స్టిచ్చింగే స్టార్ట్ చేయకముందు నేను తీసుకున్నాను అనమాట. నాకు అప్పుడు అంత ఐడియా లేదు, నేర్చుకోవాలనుకున్నప్పుడు బాక్స్ తీసుకున్నాను. నాకు ఎప్పుడు బ్లాక్, నావీ బ్లూ ఇవి కావాలంటే బయట నుంచే కొనుక్కొచ్చుకుంటాను అనమాట. అందుకని కలర్స్ కూడా చెక్ చేసుకోకుండా ఒక బాక్స్ అలా తీసి పెట్టుకొని 2 సంవత్సరాల నుంచి ఆ బాక్స్ సగం కూడా అయిపోలేదనమాట. అందుకని చెప్తున్నాను, మీకు ఏది కావాలంటే అది తెచ్చుకోండి అనేసి. నేనైతే ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడానికి, హ్యాండ్స్ అనేది మనం టైలరింగ్ లేకపోయినా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో చూసుకొని నేను 4, 4.5 ఇంచెస్ అయితే వేసుకుంటాను అనమాట. వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మిడిల్లో ఒక ఎంతవరకు అయితే లెంత్ వేసుకుంటానో అంతవరకు లెంత్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని దాన్ని బేస్ చేసుకొని ఇలా చిన్న హ్యాండ్ కర్వ్ లాగా అయితే గీసుకుంటాను అనమాట. ఒక సైడ్ గీసుకున్నాక దాన్ని ఇలాగ ఫోల్డ్ చేస్తే ఇంకోవైపు ఇలా అద్దినట్టు మనం అంటే దాని మార్క్ పడిపోతుంది కదా. నేను రెడీమేడ్ హ్యాండ్స్ వాటికైతే లోత్ అలా ఏమి తీసుకోను, ఆల్రెడీ మంచి కర్వే వచ్చి ఉంటుంది కాబట్టి, అంటే హ్యాండ్స్ కాదు డ్రెస్ పీస్కి. ఫస్ట్ అయితే ఫ్రంట్ సైడ్ లోతు తీసుందా హ్యాండ్స్కి అని చెక్ చేస్తాను. చెక్ చేసినప్పుడు లేదనుకోండి, రెండు ఈవెన్గా ఉన్నాయి అనుకోండి, నేనేం కదిలించను, నీట్గా అలాగే స్టిచ్ చేసుకుంటాను అనమాట. ఒక హ్యాండ్ మీద ఇంకో హ్యాండ్ పెట్టి పైన నుండి ఇలాగ అద్దితే దాని అచ్చుముద్ర పడుతుంది కదా, దాన్ని లైట్గా ఇలా మళ్ళీ మార్క్ చేసుకుంటాను. ఈ లోపైతే ఈ బుజ్జి తల్లి వచ్చింది. నాకు ఈ పాపను చూస్తే ఎంత ఇంట్రెస్ట్ అంటే, మామూలుగా చిన్నపిల్లలే చాలా ముద్దుగా అనిపిస్తారు. నాకు పాప మన మోన, మన పాప ఉంది కదా శ్రావ్య, సేమ్ ఇదే ఏజ్లో సేమ్ ఇలానే ఉంది. నేను సైడ్ని మీకు పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి పాపది, యాజ్ it is తినలాగే ఉంటుంది అనమాట. వెయిట్ కానీ బుగ్గలు కానీ, అలాగే ఈ పాపకి జుట్టు ఉండదు, మన మోనాకు కూడా చిన్నప్పుడు జుట్టు ఉండేది కదా. నాకైతే ఇద్దరు పిల్లలు ఒక్కళ్ళైనా ఫుల్గా జుట్టుతో పుట్టితే బాగుండని అనిపించింది, కానీ ఇద్దరికీ జుట్టు లేదనమాట. బాబుకు లేదు, పాపకు లేదు. చక్కగా ఆడుకుంటుంది. దాన్ని చూస్తేనే ఎంత ముద్దుగా ఉందో చూడండి, నలిపేలా అనిపిస్తుంది, బొమ్మ ఉన్నట్టుంది బొమ్మ.
కొంచెం సేపు అలా ఆడించి నాకు వర్క్ ఉండేసరికి ఇంకా పాపకి ఇచ్చాను. చక్కగా ఆడుకుంటుంది మన ఇంట్లో. వాళ్ళ అమ్మ కోసం అలా ఏమీ ఏడవదు. కొంతమంది పిల్లలు అయితే వేరే ప్లేస్కి వెళ్ళగానే ఏడ్ చేస్తారు కదా, ఇది చక్కగా ఉంటుంది మన ఇంట్లో. ఇంకా హ్యాండ్ అయితే ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. జస్ట్ మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో దాని మీద డ్రెస్ పీస్ పెట్టేసి స్టిచ్ చేసుకోవడమే. ఒకవేళ హ్యాండ్ పీస్ తక్కువ వచ్చింది అనుకోండి, మిడిల్లో నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మనకు పైన షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకి హ్యాండ్ బ్యాట్లో మిడిల్ ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. లేకపోతే హ్యాండ్ పీస్ ఎక్కువ ఉంటే ఒక సైడ్ నుంచి చూసుకొని కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అది మనకి స్టిచ్ చేస్తుంటే 1-2 స్టిచ్ చేసామనుకోండి మనకు ఐడియా వస్తుంది. నేను పదే పదే మిమ్మల్ని చాలా విసిగిస్తుంటాను, స్టిచ్చింగ్ నేర్చుకోండి నేర్చుకోండి అనేసి. నేర్చుకున్నాక దాని బెనిఫిట్స్ తెలుస్తాయండి. ఎంత మనీ సేవ్ చేస్తామో అలాగే కాకుండా మన చేతులతో మనం స్టిచ్ చేసుకుంటే అసలు ఆ సాటిస్ఫాక్షనే వేరు. నార్మల్గా ఇప్పుడు డ్రెస్ టైట్ అదే ఫిట్టింగ్ చేసి హ్యాండ్స్ వేసి ఫిట్టింగ్ చేసినా కూడా మనం 80 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు అయితే పే చేస్తున్నాం సిటీస్లో. కొన్ని ప్లేసెస్లో అయితే ఇంకా అంతకంటే ఇచ్చేస్తున్నాం ఎక్కువే. అసలు మనీ సంగతి అటు పోనివ్వండి, ఒక్క డ్రెస్ ఫిట్టింగ్ కోసం కూడా టైలర్ దగ్గరికి ఎన్నిసార్లు తిరగాల్సి వస్తుందో. అంటే వాళ్ళైనా సరే నార్మల్ స్టిచ్ చేయాలంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటారు, కానీ ఈ చిన్న చిన్న రిపేర్స్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్ అనమాట. అదేదో చక్కగా మన ఇంట్లోనే ఒక మిషన్ ఉందనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చు. కాకపోతే బయట స్పీడ్గా చేసేస్తారు టైలర్స్, మనం కొంచెం నిదానంగా చేసుకుంటాం. పోయేదేముంది, మన ఇంట్లో మిషన్ మన చేతిలో ఉన్న టైమే కదా. నాకు డ్రెస్ రెడీ చేసుకున్నాక పిల్లల కోసం ఇలా స్నాక్స్ చేసి ఇచ్చి తర్వాత రోజు ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి కాబట్టి నైటే వర్క్స్ అన్నీ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్కి ఇడ్లీ పెట్టేద్దాము అని అనుకున్నాను అనమాట. మనం తినేసి వెళ్తే బెటర్ కదా, ఇక్కడ బయట ఫుడ్ తినలేము, మనకులాగా బజ్జీలు బోండాలు దోశలు ఇవేమి ఉండవు కదా. ఇక్కడ పూరీలు ఏవేవో ఉంటాయి, అవి అసలు మన వల్లే కాదు తినడానికైతే. కలకత్తా వచ్చినప్పుడు మనతో పాటు మన సామాన్ రాలేదనమాట. అవి ఒక 10 డేస్ తర్వాత వచ్చినాయి. 10 డేస్ వరకు ఆ బయట ఫుడ్ తినేసరికి అప్ప అసలు చెప్పలేని బాధ, మనకు అస్సలు మింగుడు పడదనమాట ఈ కలకత్తాలో ఫుడ్ అయితే. ఇక్కడ చల్లగా ఉంది కదా, ఇడ్లీ పిండి పులవదేమో అనుకొని దానికి ఆప్షనల్గా అది ఒకవేళ పులవకపోతే అనేసి వడపిండి కూడా రెడీ చేసి పెట్టాను, ఏదైతే అది అనేసి. చక్కగా ఇడ్లీ పిండి అయితే పులిసింది నీట్గా, ఇంక ఇడ్లీలు వేసేసాను. మంచిదే కదా ఇడ్లీ అయితే బెటర్ అనేసి. మనోడు ఏదో పోయేది పిక్నిక్ అన్నట్టుగా స్నాక్స్ అన్నీ ఇంట్లో ఉన్నవన్నీ తీసుకొచ్చి ఒక కవర్లు వేసి ప్యాక్ చేసి పెట్టేసుకున్నాడు. ఇంకా పిల్లలిద్దరినీ రెడీ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యాను అనమాట. ఈ చిన్న దీన్ని ఏమంటారు హెయిర్ డ్రయర్ క్యాంటీన్లో తీసుకున్నాను అనమాట. ఎప్పుడో 2 years 3 years back తీసుకున్నాను, కానీ చాలా తక్కువ యూజ్ చేయడం, ఎందుకంటే డ్రయర్ యూజ్ చేస్తే హెయిర్ పాడవుతుందని విన్నాను. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఎమర్జెన్సీ అయితే మాత్రమే దాన్ని యూజ్ చేస్తానన్నమాట. చూడడానికి భలే క్యూట్గా ఉంటుంది, మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు చక్కగా వర్క్ చేస్తుంది. పాపకి ఈ చిన్న క్లిప్స్ పెట్టేసి నేను రెడీ చేశాను అనమాట. సేమ్ కలర్ పెడితే వాళ్ళ అక్క క్యూట్గా లేదంట, రెండు డిఫరెంట్ కలర్స్ పెడితే మాత్రం చాలా బాగుంటుందని వాడు అల్లరి చూడండి ఎలా చేస్తున్నాడు.
क्या हुआ?
मैं लगाऊं?
क्यों नहीं हो रहा? ये अटैक हो गया, मर गया, मर गया।
हाँ, अटक नहीं होगा, मैं लगाऊं? हाँ?
क्या हो गया?
ऐसे रहने देते ना बेटा, अभी क्यूट नहीं दिख रहा दीदी। हाँ
मैं ब्लू लगाने को ब्लू लगाने को अच्छी दिखेगी।
हाँ, బ్లూ లగానేసి క్యూట్ దిఖేగి. మే లగా హెయిర్ అంతా పాడు చేస్తున్నావురా. ఏ పడిపోతాను నేను పెడితే. నేను పెట్టనా? నేను పెట్టనా?
చేస్తున్నాడు వాడు.
ఎంతైనా బ్రదర్స్ అంటే ఆ కేరింగ్, వాళ్ళ అల్లరి, వాళ్ళతో ఫైట్ అసలు ఇదే వేరుంటుంది. మనకు వేరే ఫ్రెండ్స్ అవసరం లేదనమాట. నాకు ఎంతమంది బ్రదర్స్ ఉన్నారు. ఇంటికి వెళ్తే అదొక హ్యాపీనెస్. ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఎందుకు అనిపిస్తుంది అంటే అందుకే మేము వచ్చామంటే మా బ్రదర్స్ అంతా వస్తారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా. అంటే మేము వెళ్ళేది ఏదైనా అకేషన్స్కే కదా, నేనైనా అక్కైనా వచ్చి ఏదైనా అకేషన్స్కే వస్తుంటాం కాబట్టి అకేషన్ అంటే అందరూ ఉంటారు కాబట్టి అసలు టైమే తెలియదు అనమాట. పిల్లలు, హస్బెండ్ ఇంక ఇవేమీ ఉండవు. మా హస్బెండ్స్ కూడా అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ కానీ మా వారికి కానీ తెలుసు అనమాట. ఇంక పుట్టింటికి వెళ్తే వీళ్ళతో వదిలేసేయాలి, ఇంక మనల్ని చూసుకోవాలి, మన పిల్లల్ని చూసుకోవాలని పెట్టుకోకూడదని వాళ్ళు కూడా మమ్మల్ని వదిలేస్తుంటారు. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి కొంచెం ఎక్స్ట్రా ప్యాక్ చేసుకున్నాను పిల్లలకి. మళ్ళీ మధ్యలో ఆకలి అంటే మనం మనీ పెట్టినా మనలాంటి ఫుడ్ దొరకదు, బయట ఫుడ్ వీళ్ళకి అసలు సెట్ అవ్వదు అనమాట. ఇంకా వాళ్ళు కొంచెం ఆల్రెడీ స్నాక్స్ అవి ప్యాక్ చేసుకున్నారు, వాళ్ళకి ఇడ్లీ కూడా ఎక్స్ట్రా ప్యాక్ చేసి వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకొని వెళ్తున్నాం. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము దక్షిణేశ్వర కాళీమాత టెంపుల్కి, ఇంతవరకు వెళ్ళలేదు. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అస్సలు ఐడియా లేదనమాట. అందుకని ముందుగా వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కున్నాను. బైక్ మీద అయితే వద్దులేండి, చక్కగా మెట్రోకి వెళ్ళిపోండి, జర్నీ చేసినట్లు కూడా ఉండదు, ఒక 40 కిలోమీటర్ అదే 40 మినిట్స్లో అలా వెళ్ళిపోవచ్చు మెట్రోలో అనేసి అన్నారు. ఇప్పుడైతే ఫస్ట్ బస్ ఎక్కాలి, దానికోసం స్టార్ట్ అయ్యాం.
అదేంటి మరి రెడ్ కలర్లో?
అక్కడి నుంచి ఒక 100-200 మీటర్స్ నడుచుకుంటూ వస్తే మనకి ప్రిన్సెప్ ఘాట్ అనేది ఉంటుంది. ఏవో పిచ్చి పూలే, కాకపోతే మందార పువ్వు లాగా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. కలర్ కూడా భలే ఉంది కదా, కలర్ కాంబినేషన్ చూడడానికి. చిన్నవి మందార పువ్వు అయితే ఎలా ఉంటుందో అలాగా ఉందన్నమాట. చిన్న సైజులో ఉన్నాయి, మనకు కొంచెం అన్న ఫోన్లో కొద్దిగా పెద్దగా కనిపిస్తుంది కానీ చాలా చిన్న సైజులో ఉన్నాయన్నమాట. ఇదైతే ప్రిన్సెప్ ఘాట్, నేను చాలాసార్లు వీడియోస్లో చూపించాను కదా. అది అసలు ఇలా ఖాళీగానే ఉండదు, ఫుల్ జనాలతో జంటలతో ఉంటుంది అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి 8:30 9 అలా అవుతుందిలేండి ఆ టైం కాబట్టి కొంచెం అలా ఉందన్నమాట. లేకపోతే అప్పో ఎటు చూసినా కలర్ఫుల్గా కనిపిస్తుంది ప్రిన్సెప్ ఘాట్ అయితే. మేమైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, బస్ అయితే వచ్చింది. ఇక్కడైతే కలకత్తాలో జర్నీ మనం బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేసినా ఓన్లీ 10 రూపీస్. నువ్వు 1 కిలోమీటర్ ట్రావెల్ చేసినా 10 కిలోమీటర్ ట్రావెల్ చేసినా కానీ ఓన్లీ 10 రూపీస్ అనమాట బస్సులో. 10 కిలోమీటర్స్ అంటే మధ్య మధ్యలో మనం బస్సెస్ చేంజ్ అవ్వాల్సి ఉంటుందిలేండి, ఇంకా అందుకనే 10 రూపీస్ పెట్టినట్టున్నారు, డైరెక్ట్గా అయితే ఉండవు. మనోడు బస్సు ఒక చోట ఆపితే అస్సలు ఆగలేక ఒక 5 మినిట్స్ వెయిట్ చేశాడు. ఎవరొకరు డ్రైవ్ చేయండి, డ్రైవర్ లేరని గోల అనమాట. వాడి గోల తట్టుకోలేక క్లీనర్ తీసుకొచ్చి ఆ బస్ సీట్లో కూర్చోపెట్టాడు అనమాట. కొంచెంసేపు వాడికి ఫన్ అయిపోయింది. వాడికి ఎప్పటి నుంచో డ్రీమ్ అనమాట, ఒక బస్ డ్రైవర్ లాగా కూర్చో అంటే బస్సులో సీట్లో కూర్చొని వాడు స్కూల్కి వెళ్తాడు కదా, మమ్మల్ని అడుగుతాడు, మీరు చెప్పండి డాడీ, నువ్వు చెప్పవా అంకుల్ని నన్ను కూర్చోబెట్టమని, కొంచెంసేపు నేను డ్రైవ్ చేస్తాను అనమాట. వాడి కోరిక కూడా తీరిపోయింది.
డ్రైవర్ వచ్చే వరకు ఆ బస్ సీట్లో కూర్చొని ఆ స్టీరింగ్ తిప్పుతూనే ఉన్నాడు. వీడు అల్లరికి ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా నవ్వుతున్నారు అనమాట. అందుకనే ఆ క్లీనర్ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాడు. వీడి ఇంట్లో ఏది చేసినా కానీ ముద్దే వీడే లాస్ట్ కాబట్టి వీడి మాటలు కానీ వీడి చేష్టలు కానీ వీడి తుమ్మినా దగ్గినా మా నాన్న మా అక్క అయితే రెడీగా ఉంటారు. మా తమ్ముళ్ళు వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి నన్ను అడుగుతుంటారు అనమాట. ఎప్పుడు వాడు ఏది చేసినా ఇంకా అదే వాడు చేసే వేషాలన్నీ నేను వీడియో కాల్ చేసి వాళ్ళకి చూపిస్తున్నాను అనమాట. ఇంకా న్యూ మార్కెట్ దగ్గర బస్ దిగేసి మెట్రో స్టేషన్కి అయితే వచ్చాము. అసలు మెట్రో అయితే అస్సలు ఐడియా లేదు, ఎప్పుడు టీవీస్లో చూడడం కానీ డైరెక్ట్గా చూసింది కానీ వెళ్ళింది లేదు. అసలు ఎంత ఫన్గా ఉందో అది. టికెట్ అలా మనం స్కాన్ చేస్తే అది ఓపెన్ అవుతుంది కదా, అక్కడైతే పిల్లలు మంచి ఫన్ చేశారనమాట. అది క్లోజ్ అయిపోతుందేమని పరిగెత్తడం, అలాగా మా వారు కూడా చిన్నపిల్లల్లాగా అది క్లోజ్ అయిపోతుందేమని పరిగెత్తడం, అలా జర్నీ చేసామని అసలు విసికే అనిపించలేదు. చాలా ఫన్నీగా నడిచింది metro journey అంతా కూడా. మా వారు కూడా పిల్లలు ఎక్కువ కొంతమంది ఏంటంటే ఎక్కువ విసిగిచ్చినా లేకపోతే ప్రతిదానికి గోల చేసినా కొంతమంది చిరాకు పడిపోతారన్నమాట, ఎక్కువ వెయిటింగ్ ఉండాలన్నా అలాగా. అసలు మా వారికి అలా కాదు, ఎంత ఫన్గా ఉంటారో. నేనే చిరాకు పడుతుంటా కానీ ఆయన చాలా నార్మల్గా కూల్గా బిహేవ్ చేస్తారనమాట ఏదైనా సరే. ఓకే జరిగిందా, అలా అయిందా, ఎవరు కావాలని చేయరు కదా, ఇప్పుడు కోప్పడితే ఏమైంది, పిల్లలన్నాక ఇలాగే గొడవ చేస్తారు కదా అలా ఉంటారు. కానీ విసుక్కోవడం కానీ కోప్పడడం కానీ అల్లరి చేయమాకండి కానీ ఇలా ఉండదన్నమాట. మా వారికి పేషెన్స్ లెవెల్ హై రేంజ్లో ఉంటాయన్నమాట. అందుకని విసుగుండదు, అసలు కోప్పడ్డు, చిరాకు పడ్డు. అందుకని ఏదైనా సరే మాకు జర్నీ అలా నార్మల్గా హ్యాపీగా సాగిపోతుంది. ఇంకా దక్షిణేశ్వర్ దగ్గర దిగాక మేము ఆటోలో వెళ్ళిపోయాము. ఆటోలో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరైనా కొత్త వాళ్ళు కలకత్తా వచ్చి ఇలా వెళ్ళాల్సిన అవసరం అయితే డైరెక్ట్గా మనకి స్టేషన్ నుంచి టెంపుల్ వరకు అయితే రూట్ ఉంది. నేను రిటర్న్లో వచ్చాం కానీ వెళ్ళేటప్పుడు తెలియక ఆటోలో వెళ్ళామన్నమాట. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. జనాలు చూసారు కదా, ఫుల్గానే ఉన్నారు. మేము వెళ్ళిన రోజైతే చలిగా లేదు, అలాగే వేడిగా కూడా లేదు, నార్మల్గా ఉంది క్లైమేట్. అందుకని నేను full hands normal T shirts రెండు వేసాను అనమాట. ఒకవేళ వేడి ఎక్కువ ఉంటే స్వెటర్స్ తీసేయచ్చని, వేడి తక్కువగా ఉండి చలి ఎక్కువ ఉందనుకోండి అలాగే స్వెటర్స్ ఉంచేయచ్చని. ఇక్కడ వచ్చేసరికి మనం షూస్ అవన్నీ మనం ఇక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే మనం వెళ్ళేటప్పుడు టోకెన్ ఇస్తారు కదా, ఆ టోకెన్ ఇచ్చేస్తే మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. బ్యాగ్ కానీ మొబైల్స్ అస్సలు అలౌడ్ లేదనమాట. మొత్తం లోపల మనం వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మనం దర్శనం అది చేసుకున్నాక మళ్ళీ తీసుకోవాలి. దర్శనం అయితే మాకు 1.5 hour 2 hours దగ్గర దగ్గరగా పట్టిందనమాట. లోపలికి మొబైల్స్ అలౌడ్ లేదు కాబట్టి ఏమీ షూట్ చేయలేకపోయాము లోపలైతే. ఇంకొచ్చాక షూస్ అవన్నీ తీసుకొని బ్యాగ్ తీసుకున్నాం. రాగానే పిల్లలకి ముందు కొంచెం జ్యూస్ ఇచ్చాను. ఎవరైనా సమ్మర్లో కానీ రెయినీ సీజన్లో కానీ రావాలి అని అనుకుంటే ఈ టెంపుల్కి మీరు చక్కగా మీతో పాటు గొడుగులు తీసుకొచ్చుకోండి. ఎందుకంటే మనం బయట నించోవాల్సి వస్తుంది. లోపలంతా పెద్ద అది ఉంటుంది వాల్, బయట మనం నించోవాలన్నమాట. 4 లైన్స్ ఉంటాయి. ఒకటేమో డైరెక్ట్గా అమ్మవారిని డైరెక్ట్ మీన్స్ ఎదురు నుంచి అమ్మవారిని చూడడానికి ఒక లైన్ ఉంటుంది, అది చాలా టైం పడుతుంది. మేము ఆ లైన్లోనే వెళ్ళాం అనమాట. ఒకటి సైడ్ నుంచి చూడడానికి, వెనక నుంచి చూడడానికి ఇలాగ ఉంటాయి లైన్స్. ఇది ఆలయం ఆర్కిటెక్చర్ అనమాట. మనలాగా టెంపుల్స్ లాగా ఉండే ఇది వేరుగా ఉంటుంది అనమాట. ఇలాగ మనకి పైన స్తంభాల్లా ఉన్నాయి కదా, అవి వచ్చేసరికి ఒక 9 ఉంటుంది. అలాగే లోపలైతే 12 అనుకుంటాను శివలింగాలు ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారు ఉంటారు. కాకపోతే దర్శనం అంతా ఓపెన్గానే ఉంటుందన్నమాట, బయట నించోవాల్సి వస్తుంది. ఒకవేళ వర్షం పడినా తడుచుకుంటూనే ఉండాలి, ఎండ ఉన్నా కూడా ఆ ఎండలో నించోవాల్సి వస్తుంది. కాబట్టి ఏ సీజన్ అయినా సరే ఆ సీజన్కి తగ్గట్టు అరేంజ్మెంట్స్ అయితే చేసుకోండి. చక్కగా అంబ్రిల్లాస్ అవి తెచ్చుకోండి, లేకపోతే కష్టం, అంతసేపు అలా నించోలేము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా కూర్చొని మన దర్శనం అయిపోయాక లోపల చూడాలనుకుంటే చాలానే చూడొచ్చు. చక్కగా వెనక నది కనిపిస్తుంది, శివలింగాల దగ్గరికి వెళ్ళి మనం అదంతా దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే మనోడు ఎక్కువసేపు ఉండనివ్వలేదు, విసిగేస్తుంది అనమాట, వాడు ఉండట్లేదు లోపల. మళ్ళీ కలకత్తా నుంచి పోస్టింగ్ వెళ్ళేలోపు మళ్ళీ ఇంకొకటి రెండు సార్లు అయినా దగ్గరే కాబట్టి వచ్చి చూసుకొని వెళ్తాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చి చూడాలంటే కష్టం అనమాట. ఇక్కడైతే ఎంతమంది తెలుగు వాళ్ళు వచ్చారు, ఎక్కడన్నా తెలుగు మాటలు వినబడగానే ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఇంతమంది హిందీలో మన తెలుగు వర్డ్స్ వినగానే. ఇది వచ్చేసరికి ఈ టెంపుల్ ఎవరైతే కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నారో ఆమె పేరు ఇక్కడ మీకు ఉంటుంది చూడండి డీటెయిల్స్, ఆవిడకి గుర్తుగా అక్కడ అది స్టార్ట్ చేశారనమాట. అలాగే మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ అంతా ఇలా విగ్రహాలు అలా ఉంటాయి. లోపలికైతే మనకి మొబైల్స్ ఎంట్రన్స్ లేవు, కానీ బయట వరకు అయితే మనం చక్కగా షూట్ చేసుకోవచ్చు. వెనకనే హుగ్లీ నది, గంగా నది అలా అంటారు కదా, చాలామంది వచ్చి ఆ నదిలోనే స్నానం చేసి అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నారు. దర్శనం అయితే అంటే ఎంట్రన్స్ 12:30కి స్టాప్ అయిపోద్ది. మనం 12:30 లోపు లోపలికి వెళ్ళిపోవచ్చు. 12:30కి బయట నుంచి ఇంకా స్టాప్ చేసేస్తారు. లోపల ఎంతమంది ఉన్నారో అంతమంది చూసుకొని రావాల్సి వస్తుంది. మళ్ళీ 3:30కి ఓపెన్ అయ్యిద్ది అనమాట ఆఫ్టర్నూన్. చాలామంది ఇటు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ అటు సైడ్ వాళ్ళు చాలామంది వస్తున్నారు. ఎందుకంటే వన్ నైట్ జర్నీయే కాబట్టి మన తెలుగు వాళ్ళు అయితే చక్కగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తున్నారు. అలాగే ఈ వాటర్, నదిలో వాటర్ బాటిల్స్లో, టిన్స్లో, కొంతమంది అయితే బబుల్స్లో కూడా తీసుకొని వెళ్తున్నారు. గంగాజలం అని మనం దాచిపెట్టుకుంటాం కదా, అలాగా అవి పట్టుకొని తీసుకెళ్తున్నారు. మేమైతే ఏం తీసుకెళ్ళలేదులేండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం ఇక్కడే ఉంటాం కదా అని ఇదనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొని వెళ్దామని మేమైతే తీసుకొని వెళ్ళా. జస్ట్ అదంతా చూసేసి వచ్చాము. అలాగే టెంపుల్కి ఎదురుగా ఇలా కాంప్లెక్స్ లాగా ఉంటుంది. ఇందులో అయితే ప్రసాదానికి సంబంధించిన స్టాల్స్ అన్నీ ఉంటాయి. మనం అయితే గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొని వెళ్తాం కదా, ఇక్కడ కుంకుమ, అలాగే ఫ్లవర్స్, ఈ రెడ్ కలర్ క్లాత్, చిన్న బుట్ట లాంటిది, దాంట్లోనే మనకి అగరబత్తులు అవన్నీ తీసుకొని వెళ్తారు. అలాగే ఈ స్టాల్స్లోనే చెప్పులు అవి పెట్టండి అని అంటారు. మనకు అలాంటిది ఏం అవసరం లేదు. చక్కగా మనకి గుడి స్టార్టింగ్లోనే చూశారు కదా కౌంటర్, అక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే దేవుడు దక్షిణ ఇచ్చేటప్పుడు కూడా చక్కగా హుండీలో ఇచ్చేసేయండి. మనం హుండీలో వేసేలోపు వెంటనే మన చేతుల్లో నుంచి లాక్కొని వాళ్ళు పంచిలో పెట్టేసుకుంటున్నారనమాట. ఇక్కడ ఏంటో మరి దేవుడి దగ్గర ఇలా చేస్తుంటారు, అసలుకి బొట్టు పెట్టడానికి డబ్బులు అడుగుతుంటారు, ప్రతి దానికి అమౌంట్ అడుగుతుంటుంటారు. ఆ కాళీఘాట్లో కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అసలు తీసి ప్లేట్లో కూడా, హారతి ప్లేట్లో కూడా వేయనీరు, వెంటనే వాళ్ళ చేతిలో తీసుకొని వాళ్ళు దాచిపెట్టేసుకుంటారు. ఇంక మనకి టెంపుల్స్లో బయట ఎలాగుంటుందో అన్నీ ఎలాగ పెట్టేసి ఉంటాయి. అలా వాక్ చేసుకుంటూ చూసుకుంటూ వస్తుంటే చిన్న చిన్న విగ్రహాలు కనిపించాయి అనమాట.
మన వేలిలో సగం అంత ఉంటాయి. మా అక్క చాలా బాగా పూజలు చేసుకుంటుంది. అసలు కొన్ని కొన్ని పూజలు అయితే మాకు తెలియని కూడా తెలియవు. కొన్ని కొన్ని డేస్ అయితే ఆ రోజు కూడా చక్కగా పూజ చేసుకుంటుంది అనమాట. ప్రతిసారి అనేది విగ్రహాలు తీసుకుందామంటే దొరకడం లేదు. అంటే ఎంత కాస్ట్ పెట్టినా కానీ ఫేస్ కానీ అదంతా కరెక్ట్గా మంచిగా కనిపించడం లేదని. ఇవైతే చిన్న చిన్నగా ఉన్నా కానీ ఎంత బాగున్నాయి ఈ మూర్తులు అయితే. మీకు దగ్గరగా కూడా నేను చూపిస్తాను, చాలా బాగున్నాయి. ఏవైతే కావాలో అవి తీసుకున్నాను. మా పని మాదైతే <laughs> వాడి పని వాడిది. చక్కగా కూర్చొని చిప్స్ తింటున్నాడు. నాకైతే ఆ చిన్న చిన్న మూర్తులు చూడగానే ఎంత హ్యాపీ అనిపించిందో. చక్కగా మా అక్క వీటిని పెట్టుకొని అభిషేకం అదంతా చేసుకుంటుంది అనేసి. నేను కొంచెం తక్కువే నార్మల్గా చేసుకుంటాను కానీ అక్క చాలా బాగా పూజలు చేస్తుంది. ఇంకా అవి తీసుకున్నాక ప్రసాదం అవి తీసుకున్నాము. ఇక్కడైతే ప్రసాదం ఇలాగ కోవా బిళ్ళల్లా ఉంటాయి కానీ కోవా అంటారు కానీ అవి మైదాతో చేస్తారు, మనకి టేస్ట్ తెలుస్తుంది కదా. అలాగా అవి తీసుకున్నాక ఇంకా స్టార్ట్ అయిపోయాం మళ్ళీ మెట్రో స్టేషన్కి అయితే. ఇగో ఈ రూట్ అండి, వెళ్ళడానికి రావడానికి ఇదే రూటు, కానీ తెలియక మేము ఫస్ట్ ఆటోలో వచ్చేసాము. చక్కగా ఇదైతే స్టాల్స్ పెట్టున్నాయి, నీట్గా చూసుకుంటూ నడుచుకుంటూ టెంపుల్ నుంచి డైరెక్ట్గా స్టేషన్లోకి అయితే రావచ్చు. నాకు తెలియక నేను ఆ మిస్టేక్ చేశాను. మీరు ఎవరైనా కొత్తగా రావాలనుకుంటే చక్కగా ఈ రూట్ అయితే ఉంది, ఇందులో నుంచి వచ్చేసేయండి. ఆటోకి మళ్ళీ అనవసరంగా అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది. చాలా మనసు ప్రశాంతంగా ఉందన్నమాట వెళ్ళి గుడికి వెళ్ళొచ్చాక. నేనైతే చిన్న సాయిబాబా తీసుకున్నాను. సాయిబాబా అయితే నా కోసం తీసుకున్నాను. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ సైడ్కైనా కానీ డీటెయిలింగ్ ఎంత బాగుందో చూడ్డానికి. మనకు వీడియోలోనే కొంచెం పెద్దగా కనిపిస్తుంది కానీ మన వేలులో హాఫే అనమాట ఉంది ఆ విగ్రహం అయితే. ఎంత క్యూట్గా ఉందో. ఒక్కోటి 100 రూపీస్ చెప్పారనమాట. అలాగే అక్క కోసమైతే నేను ఒకటి ఇలాగ గోమాత అవి తీసుకున్నాను. అది ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో ఆ ఫోన్లో నేను చూపిస్తుంటే నాకు గుర్తుందనమాట. ఎప్పుడో అభిషేకం అలా చేసుకుందామంటే చిన్న చిన్నవి దొరకట్లేదు అను అనేసి అని అన్నదనమాట అక్క. అందుకని నాకు కనిపించగానే గుర్తొచ్చి ఇంకా తనకు కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామిది అలాగే అయ్యప్ప స్వామిది కూడా ఉన్నదేమో చూడమన్నది, కానీ అవి లేవు. ఉన్న వాటి వరకు చూసుకొని తీసుకొని వచ్చాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. ఒకవేళ వీడియోస్ నచ్చితే మన ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.